Guys, welcome back to channel. అందరికీ అలా కొత్త వీడియో ఏంటంటే, మమ్మీ మా చెల్లి ఏమో గేమ్ ఆడుతుంది, మా డాడీ వాళ్ళు ఏమో పని చేపిస్తారు. చూడండి, గోడ కడుతూ డోర్ బీ డోర్ బీకించి డోర్ బీకిండ్రు, గోడ కడుతూ డోర్ ప్లేస్లో. మా మమ్మీ ఏమో మేము ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చినాం, మా చెల్లె ఫ్రెష్ అప్ కాలే ఏం కాలే, డ్రెస్ మార్చుకొని ఫోన్ పట్టుకొని ఫ్రీ ఫైర్ ఆడుతుంది.
చిన్నపిల్లలరా మీరు, వెళ్ళు వెళ్ళిపో. Sorry sir.
ఎన్నిసార్లు పిలిచినా పలకదు.
ఎన్నిసార్లు పిలిచినా పలకట్లేదంట చూడండి. ఏం చేస్తున్నావు?
ఏం ఆడుతున్నానో నీకు తెలుసు. ఓవర్ యాక్షన్ చేయకు.
మీ బాబా సార్ పంపుతున్నాయి, ఏంది ప్రిన్సిపల్ సార్ పంపుతున్నా.
చంపేస్తాను.
సరే మమ్మీ పిలుస్తుంది, రా రాదు. రెస్పాండ్ లేదు గాయస్, రెస్పాండ్ లేదు. చూద్దాం మా మమ్మీ ఏం చేస్తుంది ఇప్పుడు. పాలు కలుపుతుంది చూడండి, చూపిస్తాను. మా డాడీ వాళ్ళు పని చేపిస్తారు ఇక్కడ. చూడండి చూడండి మళ్ళీ స్టార్ట్ చేస్తుంది. సర్లే అమ్మ, ఇవాళ నీకుంది భర్త పూజ. చూడండి మా మమ్మీ పిలుస్తుంది గాయస్, చూద్దాం రియాక్షన్. ఏంది మమ్మీ?
పాలు కలుపుతున్నారా? బిస్కెట్లు కావాలన్నావు కదా,
అది నాకు ఇచ్చి.
ఇంకా తీసుకో.
అక్కడ అమ్ము ఫ్రీ ఫైర్ ఆడుతుంది, ఫ్రెష్ అప్ కాలే ఏం కాలే, ఫ్రీ ఫైర్ ఆడుతుంది.
ప్రిపేర్ ఆడుతున్నది.
ఎంతకు తెగించారా?
అబ్బాయిలు ఆడాల్సిన గేమ్ అమ్మాయి ఆడుతుంది. అట్లా కాదు కానీ ఫ్రెష్ అప్ కాలే, డ్రెస్ ఒకటి మార్చుకొని కూర్చుంది.
ఏం ఆడుతుంది?
ఫ్రీ ఫైర్
నువ్వే నేర్పినావు కదా దానికి.
ఏ
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏం చేస్తున్నావు? ఈ అన్ని బట్టలు ఎన్ని, వాటర్ ఏంది, ఇల్లు చూడవు ఎంత గలీజ్గా, ఇల్లు అంతా మట్టి మట్టి.
తెలుసు
ఆ?
తెలుసు.
ఏమనేది తెలుసురా నీకు? ఉండు, ఒక్క నిమిషం వస్తున్నా. ఉండు.
బెల్ట్ కోసం వెతుకుతుంది గాయస్, బెల్ట్ బెల్ట్ చూడండి చూడండి మొత్తం వెతుకుతుంది. స్టూల్ వేసుకుని ఓ కనిపించింది. ఓరే అమ్మ,
అది దొరకడానికి ట్రై
ఆడుతూనే పెద్ద అమ్మాయి పెట్టాలి. జోక్ అనుకుంటుంది.
భరతనాట్యం ఎన్నింటికి? భరతనాట్యం ఎన్నింటికి? భరతనాట్యం ఎన్నింటికి? భరతనాట్యం ఎన్నింటికి? భరతనాట్యం ఎన్నింటికి? తాగకుండా భరతనాట్యం ఎన్నింటికి? భరతనాట్యం ఎప్పుడు పోతావు నువ్వు? దిగు, కాళ్ళ మీద కాలు పెట్టుకుని ఏం చేస్తున్నావు? వచ్చి బొట్టు పెట్టుకున్నావు నువ్వు, బొట్టు పెట్టుకున్నావు. దిగు నువ్వు, దిగు నీ అమ్మ, దిగవే. జోకులు అనుకున్నా,
వద్దమ్మా, వద్దు వద్దమ్మా,
జోకులు అనుకున్నా. నువ్వు కాలు ముందు పెట్టు, కాళ్ళు ముందు పెట్టి మరి సెల్ తాకుతాడా? మీ డాడీ వచ్చిన కాంచి సెల్లు సెల్లు ఇంకోసారి తీసుకుంటా సెల్లు. ఫ్రీ ఫైర్ ఆడతావు. మగోడివా? మగోడివా నువ్వు? మగోడివా? మగోడివా నువ్వు?
నేనేం పాపం చేశానన్నా నా జీవితం ఇలా అయిపోయింది.
ఫ్రీ ఫైర్ ఆడుకుంటూ కూర్చున్నా, నీకెవరు చెప్పేటోళ్ళు లేరు. నేను ఇక్కడి నుంచి పిలిచినా నీకు భయం లేదు. మూస్తున్నా మూయట్లేదా నోరు? మూస్తున్నా మూయట్లేదా? స్కూల్ నుంచి వచ్చి నువ్వు ఫ్రెష్ అయిపోయినా కథ. భరతనాట్యం ఎన్నింటికి నీకు? ఎన్నింటికి చెప్పు. ఎన్నింటికి? ఎన్నింటికి? నీ ఐడి కార్డు ఏది? ఐడి కార్డు ఏది? ఫ్రీ ఫైర్ ఇప్పుడు ఆడు, ఇప్పుడు ఆడు, ఆడు, ఆడు. ఆడవన్నా నీ వల్ల నలుగురు మంచి పనులు నేర్చుకునేటట్టు చెయ్యి. గొడ్డు చాకరి పొద్దున్న నుంచి ఇంట్లో మొత్తం పని. నైట్ పన్నెండింటికి పడకుండా పొద్దున్న ఐదింటికి లేస్తాను నేను. ఎవరి కోసం? దేనికోసం? నువ్వేదో పోయి పోయి నోరు మూసుకుంటా అమ్ము. ఇవా సీరియస్ చెప్తున్నా అమ్ములు. తీసుకో, ఇంకా పడతా నేను చెప్తున్నా. వస్తుందిగా తీసుకో, తీసుకొని తిను. ఆడపిల్ల మంచిగా ఉండాలి ఆరోగ్యంగాని. నేను కష్టపడుతుండే మీ నాన్నకు అడిగి మీ నాన్న పర్మిషన్ తీసుకునే వచ్చిన నేను.
ఎందుకు కొడుతుంది? ఏం చేస్తుంది?
ఫ్రీ ఫైర్ ఎంతసేపు నుంచి ఫ్రీ ఫైర్ ఆడుతుంది చూడు. ఇగో రేపు ఫోన్ ఏది? ఏం చెప్తున్నావు? ఏం సపోర్ట్ చేస్తున్నావు అమ్మాయికి నువ్వు? చూడు ఎంతసేపు నుంచి ఫ్రీ ఫైర్ ఆడుతుంది. ఆడాలా చెప్పు మరి? ఆడుకుంటే మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకోండి, ఇక నేను రాను మీ మధ్యలో. నీ ఇష్టం, నీ కూతురు, నీ కూతురు ఇష్టం, నీ ఇష్టం.
ఎక్కడ కూర్చోమ్మా,
ఇక
ఎడబోతుంది.
మూతోనోరు మీవా. ఈ విషయంలో మాత్రం నేను ఊరుకోనండి చెప్తున్నా. నువ్వెంత కోపం పొద్దున కూడా నువ్వు నా మీద చేయి లేపిన వాడి గురించి.
నువ్వు ఇట్రా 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 ఇట్రా.
భరతనాట్యం ఎన్నింటికి?
ఏడింటికి కానీ ఆరింటికి కానీ.
ఏడింటికి కాదు ఆరింటికి. నువ్వు కేకే నువ్వు లే, ఏంది బట్టలతో పాకుతున్నావు మంచం మీద? దిగు దిగు. ఎందుకు చేస్తావు ఇంత కష్టం చెప్పు? వీళ్ళ కోసమేనా కాదా?
ఏం కాదు, ఏం కాదులే. కానీ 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 అమ్మా.
ఆరోగ్యం ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. నువ్వు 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 ఇక్కడి నుంచి పో, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
దాములు ఏ కొట్టకాకి కొడుతూ
పీకే వాడిని పట్టుకురా, ఎదవెక్కడ ఉన్న పట్టుకురా పోయి.
ఏ ఫోన్ ఇరా.
ఏ సాయి.
సో గాయస్, మా ఫ్రెండ్ గారితో పట్టుకొని ఇచ్చిన, నేను బయట ఉన్నా, నన్ను ఉంటే ఆడ కొట్టేది పల్ల పల్ల వీకింది నన్ను కూడా.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
నేను మా చెల్లె నేను ప్రాంక్ వీడియో అనుకున్నాను, నిజంగానే కొట్టి చూడండి పల్ల పల్ల వీకింది బెండు తీసుకొని. మా డాడీ చూడండి.
నువ్వు మాకుని చెప్పయ్యా, నువ్వేమనుకుంటున్నావు అసలు? ప్రిపేర్ ఆడిపించుకుంటావా నీ పిల్లల్ని?
ఏంది మమ్మీ?
ఆడిపించుకోండి చెప్పు, నాకు అవసరం లేదు.
ఓ నేను ఆడతా. ఆ! వా!
నువ్వేరా అసలు, నువ్వేరా అసలు పోయిందిరా అక్కడ, పోయిందిరా విధవా ఇంటికి, నువ్వేరా
అబ్బా సర్ర సర్ర అంటుంది.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మూలకారుడివి.
అబ్బాయి పగిలింది ఏంది ఇది?
నువ్వు జోకులు అనుకుంటున్నా, నన్ను చూసి జోక్ చేస్తున్నావా ఏంది?
అబ్బా
పిచ్చిదా, నన్ను రాసిపెట్టుందారా? నేను చదువుకోలేదు కాబట్టి బాధపడుతున్నా, బాధ మీకు పడద్దని నా బాధ అంతరా.
ఆ అమ్మాయిని కొట్టు మరి, నన్ను కొడుతున్నావు అంతగానంగా.
కొట్టడం కాదు, కొట్టడం కాదు, నిన్ను కొట్టడం కాదు, చంపేస్తా నా కొడక.
అయ్యా పగల కొడతా స్టవ్ నేనే, స్టవ్ నేనే తొక్కి పగల కొడతా నన్ను కొడితే.
పగల కొడతావు ఏమనుకుంటున్నావు? ఎవరికి దడవను నేను.
ఎక్కుతున్నా చూడు మమ్మీ,
ఇరిగిపోద్దిరా, ఇరిగిపోద్ది, ఇరిగిపోద్దిరా, ఇరిగిపోద్దిరా విధవా.
జింగాలా అద్దు కొట్ట కొట్ట. అబ్బా.